నైరుతి రుతుపవనాల ప్రభావంతో రాష్ట్రంలో వారం రోజుల పాటు పలుచోట్ల తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి జగన్నాథ్ వెల్లడించారు. కోస్తాంధ్రలోని కొన్ని ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు పడే సూచనలు ఉందని తెలిపారు. సుమారు అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందన్నారు. మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని సూచించారు.
నైరుతి రుతుపవనాల యొక్క ప్రభావమే ఉన్నందువల్ల రాష్ట్రంలో రాగల వారం రోజులు చెదురుముదురుగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం పడే అవకాశం ఉంది. రాబోయే మూడు రోజుల్లో కొన్ని చోట్ల ఉత్తర కోస్తా జిల్లాల్లోని రాష్ట్రంలో ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాల్లో రాబోయే మూడు రోజులు ఉరుములు మెరుపులుతో కూడిన వర్షం ఉండే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా జిల్లాల్లో రాబోయే రెండు రోజులు అటువంటి పరిస్థితి ఉండే అవకాశం ఉంది. ఉత్తర కోస్తా తీరం వెంబడి నలభై నుంచి యాభై కిలోమీటర్లు, గరిష్టంగా అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు రాబోయే ఇరవై నాలుగు గంటల్లో వీచే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈదురుగాలులు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. రాబోయే మూడు రోజులు కూడా అటువంటి పరిస్థితి ఉన్నందువల్ల కోస్తా ఆంధ్ర కోస్తా తీరం వెంబడి మత్స్యకారులు చేపల వేటకు వెళ్ళవద్దని హెచ్చరించడం జరిగింది.